హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా బెల్లం అటుకుల పాయసం ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ అటుకుల పాయసం అనేది చాలామంది పంచదారతో చేస్తుంటారండి. హెల్తీగా బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. పాలు అనేది విరగకుండా చాలా రుచిగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది, అంత క్రీమీగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఎంతో రుచిగా ఉండే కృష్ణుడికి ఇష్టమైన ఈ బెల్లం అటుకుల పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. అందులో పావు కప్పు వరకు నీళ్లు కూడా పోసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలండి. పాకమేమి రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. మనం అటుకులు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం అయితే సరిపోతుందండి కరెక్ట్గా స్వీట్నెస్కి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వాలండి పక్కన పెట్టుకొని. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక నేను జీడిపప్పు, బాదం పప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే కప్పులోకి తీసుకొని వీటిని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలో ఒక కప్పు వరకు అటుకులు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ అటుకులు అనేది మంచి గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పటి వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. ఈ అటుకుల్ని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేశారంటే మాడిపోతాయండి, కాబట్టి నిదానంగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. నానబెట్టుకుని ఆ పెసరపప్పుని ఇందులో వేసుకొని నీళ్ళు ఒక కప్పు వరకు వేసుకొని ఉడికించుకోవాలి. పెసరపప్పు ఉడికినంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. పెసరపప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని పెసరపప్పు అనేది ఉడికిందో లేదో చూడండి. పెసరపప్పు పూర్తిగా ఉడకవలసిన అవసరం లేదు, కొద్దిగా పలుకగా ఉంటే సరిపోతుంది. ఉడికిన పెసరపప్పులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోండి. మనం ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ లీటర్ వరకు పాలు అయితే సరిపోతాయండి. నేను నీళ్ళు అయితే వేయట్లేదు, ఓన్లీ పాలతోనే చేస్తున్నాను ఈ పాయసం అనేది. పెసరపప్పుని పాలల్లో వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని రెండు మూడు పొంగులు వచ్చినంత వరకు ఈ పెసరపప్పుని ఉడకనివ్వాలండి పాలల్లో కూడా.
అప్పుడే ఈ పాయసం రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు పొంగులు వచ్చి పెసరపప్పు ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలల్లో అటుకులు కూడా ఉడికినంత వరకు నెమ్మదిగా ఉడికించుకోండి. ఇలా సగం ఉడికి దగ్గర పడిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, మంచి ప్రసాదం టేస్ట్ రావాలి అంటే ఇందులోకి చిటికెడు వరకు పచ్చి కొబ్బరి వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా దగ్గర పడి బాగా అటుకులు పెసరపప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఫైనల్గా ఇప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, అవి వడకట్టి ఇందులోకి వేసుకోండి. బెల్లం నీళ్ళు అనేది వడకట్టి వేసుకుంటే నలకలన్నీ సపరేట్ అయిపోతాయండి. ఈ అటుకుల పాయసం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పాయసం వేడిగా ఉన్న పర్వాలేదు కానీ బెల్లం నీళ్ళు అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలండి. అప్పుడే పాయసం అనేది విరిగిపోకుండా ఉంటుంది, మంచి రుచిగా కూడా ఉంటుందండి. బెల్లం నీళ్ళు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. పాయసం కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. ఇంకా ముద్దగా ఉంది అనుకుంటే కొద్దిగా పాలను వేసుకొని కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా బెల్లం అటుకుల పాయసం అనేది ఎలా చేసుకున్నామో చూసారు కదా. కృష్ణుడికి ఇష్టమైన అటుకులతో పాయసం ఎలా ప్రిపేర్ చేసి కృష్ణాష్టమి రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టండి. డెఫినెట్గా మీరు కూడా మీ ఇంట్లో పండగ రోజు ట్రై చేసి ఎలా వచ్చిందండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.